పెదకొండూరు గ్రామ ప్రజలు, మన జన సైనికులు, వీర మహిళలు, అలాగే నా సహచర నాయకులందరికీ కూడా నమస్కారం. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులతో ఏదైతే రెండు వేల పదిహేడులో నేను జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ మన పెదకొండూరు సందర్శించి ఇక్కడి నుంచి కార్యక్రమాలు బిగిన్ చేశామో, ఈ రోజున దాదాపు పది సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం జనసేన పార్టీ మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేసి ఈ రోజు మనందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచిన రోజు ఈ రోజున. దాంట్లో మొట్టమొదటిసారిగా మనం మరలా పెదకొండూరు నుంచే మన ప్రస్థానం ఇక్కడ కమిటీ వేయటం నిజంగా శుభసూచకం. ఈ శుభసూచకంలో మన మొదటి నుంచి మన జనసేన పార్టీకి పెదకొండూరులో నేనున్నానని చెప్పి ఇటీవలే ఆయన అకాల మరణం చెందడం శ్రీ రత్నాంజన్ గారికి సభాముఖంగా సంతాపం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజున చనిపోయే ముందర కూడా ఒక నాలుగు రోజుల ముందర నా దగ్గరికి వచ్చి దాదాపు కూడా కూర్చొని పెదకొండూరు మన జనసేన పార్టీ ఎలా చేయాలి ఏంది అని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత మొన్న వాళ్ళ బ్రదరు మన సిరిసాని గోపాల్, అలాగే మన మొలబంటి శివ అంత విషాదంలో కూడా మంగళగిరి మన స్టేట్ ఆఫీస్కి వచ్చి నాతో కూర్చొని పార్టీని ఎలా డెవలప్ చేద్దాం, మేము చాలా దూరంలో ఉంటాం, కానీ మా ఇక్కడ తపన చాలా తపనగా ఉంది, పార్టీని ఎలా బలోపేతం చేద్దాం అని చెప్పి ఆ రోజున దాదాపు వన్ టూ అవర్స్ చర్చించినప్పుడు ఒక మంచి కమిటీ వేద్దాం అని ఒక దృష్టికి తీసుకురావడం, అలాగే ఆయన్ని కుటుంబాన్ని మనం పరామర్శించడానికి వచ్చిన రోజు మన జన సైనికులంతా కూడా ఆ రోజున శివ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఒక మాట మీద మనం చేసుకుందాం అని చెప్పి ఆ రోజు అనుకోవటం, దానికి ఒక రూపకల్పన ఈ రోజున కమిటీ వేయటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కమిటీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అలాగే జనసేన పార్టీ అండదండలు మా అందరి జనసేన నాయకుల తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున గత పది సంవత్సరాలు మనం పోరాటం లేదు, ఈ రోజున మన స్థాయి లేదు. ఎందుకంటే మనం ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నాం. ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నప్పుడు మనం ఇంకా చాలా బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా మనకు ఒక గౌరవాన్ని ఈ రోజున తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా దాన్ని, ఆ గౌరవాన్ని మరింత పెంపొందించి మన గ్రామం అలాగే పక్కనే ఉన్న గొడవలు గ్రామం కూడా కలుపుకొని కొన్ని అలాగే చుట్టుపక్కల ఏవైతే